ఈరోజు అనగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని జరుపుకొనుచున్నాము. దీనికి కారణం ప్రపంచంలో వయోవృద్ధులు చాలా దేశాలలో కూడా తన కన్న పిల్లల చేత నిరాదరణకు గురవుతున్నారు. వయసు వచ్చిన తల్లిదండ్రులకు ఒక బుక్క బువ్వ పెట్టడానికి ఎంతో కష్టపడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళ యొక్క ఆస్తులను రాయించుకొని, వాళ్ళు సంపాదించిన భూములను, ఇళ్లను తీసుకొని వాళ్ళని రోడ్డు పడేస్తున్నారు. కొంతమంది వృద్ధాశ్రమానికి పంపిస్తున్నారు. ఇలా వృద్ధులు నిర్లక్ష్యానికి గురవుతున్నారు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడి పిల్లలను పెంచి పెద్ద చేసి, విద్యాబుద్ధులు నేర్పించి, ఉద్యోగస్తులను చేసి, పెళ్ళిళ్ళు చేసిన తర్వాత కూడా తల్లిదండ్రులను ఈ విధంగా నిరాదరణ గురి చేయడం అనేటువంటిది క్షమించరాని నేరంగా చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వృద్ధులలో 16% మంది వేధింపులకు గురవుతున్నారు. అందులో 11.6% మానసిక వేధింపులకు, 6.8% ఆర్థిక ఇబ్బందులకు, 4.2% నిర్లక్ష్యానికి, 2.6% శారీరక వేధింపులకు గురవుతున్నారు. అభివృద్ధి చెందున్న దేశాల కన్నా అభివృద్ధి చెందిన దేశాలలోనే ఎక్కువ మంది వృద్ధులు వేధింపులకు గురి అవుతున్నారు. పురుషుల కన్నా మహిళలు ఎక్కువ మంది నిర్లక్ష్యానికి గురి అవుతున్నారు. వృద్ధాప్యంలో సైతం మహిళలు 0.9% లైంగిక వేధింపులకు గురి కావడము సర్వేలు చెప్పడాన్ని ఆశ్చర్యపోతున్నాం. 2019 లెక్కల ప్రకారమే ప్రపంచంలో 65 సంవత్సరాలు దాటిన వృద్ధులు 70 కోట్ల మంది. అమెరికాలో ప్రతి 10 మంది వృద్ధులలో ఒకరు వేధింపులకు గురి అవుతున్నారు. సంరక్షణ బాధ్యత మాది కాదంటే మాది కాదని కుమారులు కుమార్తెల చేతుల్లో వృద్ధులు నలిగిపోతున్నారు. అనారోగ్యముతో మందులు ఇప్పించలేక శ్మశాన సమీపంలో వదిలేసిన ఉన్న బిడ్డలు కూడా ఉన్నారు. ఏ ప్రభుత్వం ముందుకు వచ్చి గృహవసతి, మౌలిక వసతులు సమకూర్చుట లేదు. అందుచే శేష జీవితము దుర్భరముగా గడుపుచున్నారు. మలి వయసులో వెంటాడుతున్న ఆరోగ్య ఆర్థిక సమస్యలు, జపాన్లో ఒంటరి దుర్భర జీవితాన్ని గడపలేక, ఒంటరితనాన్ని, జీవన వ్యవాన్ని భరించలేక కావాలని కొంతమంది చిన్న చిన్న తప్పులు చేసి జైలు జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతున్నారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోండి. వయోధికులు అంటే అనుభవజ్ఞులు, జ్ఞానము వారసత్వ సంపదకు చిహ్నాలు. కానీ కుటుంబ సభ్యుల నిరాదరణకు గురవుతున్నారు. భారత రాజ్యాంగములోని 41వ నిబంధన ప్రకారము వయోధికులకు గల హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. వృద్ధుల హక్కులను కాలరాస్తున్నాయి. 65 ఏళ్లు దాటిన వృద్ధులను చంపేయడంటూ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి జయా బచ్చన్ బాధతో పార్లమెంటులో డిమాండ్ చేసిన కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం దురదృష్టకరం. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమవడంతో వృద్ధులు అనాథలవుతున్నారు. ఆధునిక పాశ్చాత్య జీవనముపై ఆసక్తి పెంచుకున్న యువత వృద్ధుల సామాజిక ఆర్థిక భద్రతల్ని పట్టించుకోవడం లేదు. కనీసం కడుపు నిండా తిండి పెట్టడం లేదు. అవసరానికి సరిపడ వైద్య సేవలను అందించడం లేదు. పైగా వారిని తిట్టడము, తర్వాత కొట్టడము, వేధించడం వంటి చర్యలకు గురి చేస్తున్నారు. మరికొంతమంది యువకులు విద్యా ఉపాధి కోసం విదేశాలకు వలసపోతూ ఉండడం వలన తల్లిదండ్రులు ఒంటరిగా భయం భయంగా జీవితము భారంగా గడుపుతున్నారు. ఐక్యరాజ్య సమితి వృద్ధుల హక్కులను నిర్దేశిస్తూ 1991లో ప్రత్యేక తీర్మానాలు చేసింది. దీని మేరకు భారత ప్రభుత్వం 1995లో వృద్ధాప్య పింఛన్ చట్టాన్ని తెచ్చింది. 2007లో తల్లిదండ్రుల వృద్ధుల పోషణ మరియు సంక్షేమ చట్టాన్ని చేసింది. ఈ చట్టాల మేరకే తన సంతానము నుండి పోషణ రక్షణను కోరే హక్కు కలిగి ఉంది. తల్లిదండ్రులకు నిరాదరణకు గురి చేస్తే ఆ సంతానాన్ని 2000 చట్టం ప్రకారము శిక్షించవచ్చు. అంతేగాని వృద్ధులు గతంలో సంతానానికి ఇచ్చిన ఆస్తులను తిరిగి వారి నుండి తీసుకోవచ్చును. ప్రభుత్వాలు వృద్ధులను జీవిత ఆరోగ్య బీమా సదుపాయాలతో పాటు రుణాన్ని పొందే హక్కు కల్పిస్తే వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సామాజిక భద్రత ఏర్పడుతుంది. మన Telangana state all senior citizens association అంటే టాస్కా కృషి వలన తెలంగాణలో 2017 నుండి 2007 చట్టాన్ని అమలులోనికి తీసుకురాగలిగాం. ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల నివారణ అవగాహన రోజు జూన్ 15 పురస్కరించుకొని సమాజంలో చైతన్యం తీసుకొచ్చి ముఖ్యంగా నేటి తరాన్ని మేలుకొలిపి తల్లిదండ్రుల ప్రాధాన్యతను తెలియపరిచి వారిని పోషించుట మీ యొక్క కనీస బాధ్యతని తెలియపరచవలెనని ముఖ్య ఉద్దేశముతో ఐక్యరాజ్య సమితి ఈ రోజును డిసెంబర్ 2011లో ప్రకటించనైనది. ఈ విధంగా మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ 1న వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామాలలో, మండలాల్లో, పట్టణాలలో, జిల్లాలలో వెళ్ళి ప్రజలను చైతన్యపరచవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కొంతమంది పిల్లలు తెలియక, మరికొంతమంది భార్యల మాటలు విని, మరికొంతమంది తల్లిదండ్రులను చులకనగా చూసి తల్లిదండ్రుల ఆస్తులను లాక్కొని వాళ్ళకు ఒక బుక్క అన్నం కూడా పెట్టకుండా రోడ్లపైన పడేసే వాళ్ళు కొందరైతే, మరికొందరు మంది నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఆలనా పాలనా చూడకుండా వదిలివేయడం, కొంతమంది తీసుకెళ్ళి అరణ్యంలో వదిలేసేయడం, కొంతమంది వృద్ధాశ్రమాలలో వదిలివేయడం, కొంతమంది అసలు దేనిని పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధేస్తుంది, జాలేస్తుంది. ఈ ప్రపంచం ఎటుపోతుంది? ఈ సమాజం ఎటుపోతుంది? మన సంప్రదాయాలు ఏమయ్యాయి? మన సంస్కృతి ఏమైంది? మన సంస్కృతి, భారతీయ సంస్కృతి సంప్రదాయం ప్రకారము వృద్ధులు అంటే తల్లిదండ్రులు కావచ్చు, తాత అమ్మమ్మ కావచ్చు, తాత నాన్నలు కూడా ప్రతి ఒక్కరిని గౌరవించాలి, పూజించాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళని పూజించినప్పుడే, వాళ్ళని గౌరవించినప్పుడే సమాజము స్థాపించబడుతుంది. అదే రామరాజ్యం యొక్క ముఖ్యోద్దేశం. మనం రోజు రోజుకు చదువుకుంటున్నాం. చదువుకున్న తర్వాత విద్య మనకేం నేర్పుతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. రేపు కూడా మనం వృద్ధులమవుతాము. రేపు మన తల్లిదండ్రులకు పట్టిన గతి మన పిల్లలు కూడా మనకు కూడా ఆ గతిని కలిగిస్తారనేటువంటిది ఒక్కసారైనా ఆలోచించండి ప్రజలారా. తప్పకుండా పిల్లలారా, ముఖ్యంగా యువకులారా, మీరు ఎందుకంటే మీ అమ్మా నాన్నలను ఆస్తులు ఇవ్వలేదని వేధించకండి దయచేసి. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. కష్టపడి కూలీ నాలి చేసి వాళ్ళు తిని తిండి తినక వాళ్ళు ఎంతో మీకు చదివించి పెద్దవాణ్ణి చేసి ఉద్యోగం చేశారు. అంతేకాకుండా మీరు ఆస్తులు ఇయ్యలేదనేటువంటి బాధపడకండి. మన శరీరములోని ప్రతి ఒక్క అవయవం యొక్క ఖరీదు కడితే యూట్యూబ్ ప్రకారము ఈరోజు మన శరీరం యొక్క ఖరీదు 3,84,76,000. అంటే నీకు సుమారు మీ తల్లి నీకు 4 కోట్ల ఆస్తి ఇచ్చినది. ఆ ఆస్తి ఇచ్చినటువంటి అవయవాలను ఉపయోగించుకొని కష్టపడండి. అదేవిధంగా మీరు బాగుపడండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులను పోషించండి. అది మీ యొక్క కనీస బాధ్యతగా గుర్తెరగండి. తల్లిదండ్రుల పోషణ పిల్లల కనీస బాధ్యత. వృద్ధుల ఆస్తుల ప్రాణ రక్షణ పోలీసుల బాధ్యత. వృద్ధులు జ్ఞాన సంపన్నులు, సమాజము సంరక్షించుకోవాలి. వయోవృద్ధులు సమాజానికి దార్శనికులు. 2000 చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. వృద్ధుల అనుభవాలు జాతి సంపద. కనుక ఈ వృద్ధుల యొక్క జ్ఞాన సంపదను ఉపయోగించుకొని ఈ సమాజం ఇంకా ముందుకు పోవాలని, అదేవిధంగా వృద్ధుల సమస్యలపైన ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు చేపట్టి కొన్ని కార్యక్రమాలను వృద్ధుల కోసం ప్రతి జిల్లాలో ఒక వృద్ధాశ్రమాన్ని ఏర్పరచాలని, అదేవిధంగా వృద్ధులకు బస్సులలో కన్సెషన్లు ఇవ్వాలని, వృద్ధులకు ప్రత్యేకమైన శాఖను కేటాయించాలని, వృద్ధులకు బడ్జెట్ కేటాయించి వాళ్ళ యొక్క అభివృద్ధికై తోడ్పడాలని, వృద్ధుల యొక్క జ్ఞాన సంపదను ఉపయోగించుకోవాలని ఈ ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ అందరినీ, వయోవృద్ధులందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. జై.